All India Youth Kosi Samaj South Indian Incharge Mahender అన్న ఉన్నాడు మనతో పాటు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు, ఇప్పటి వరకు ఎన్ని కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయినాయి?
దాదాపు తొంభై ఏళ్ళ కింద నుంచి అలయ్ బలయ్ కార్యక్రమం ముదిరాజ్ మహాసభ, తెలంగాణ ముదిరాజ్ మహాసభ బోయిగూడలోని జరుగుతుందండి. ఇది నవాడ ముత్తయ్య గారి జయంతోత్సవంగా ఈ కార్యక్రమం జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి ఇవాళ కేంద్ర మాజీ మంత్రివర్యులు అలాగే కేంద్ర గవర్నర్ గారు బండారు దత్తాత్రేయ గారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. అలాగే మా ముదిరాజ్ పెద్దలు చాలామంది ఇక్కడ బొగ్గుల సదానంద్ గారు, అలాగే కాసాని వీరేష్ గారు, అలాగే వెంకటేష్ గారు, పాండు గారు, పేరు పేరున ప్రతి ఒక్కరు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసినారు. ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ఎందుకు చేసుకోవాల్సింది అనేది ఒకటి ముఖ్యమైన విషయం. ఇవాళ మనం చూసుకుంటే మన సభ్యత సభ్యత సాంప్రదాయాలు, సంస్కృతిని అందరూ కూడా విస్మరిస్తున్నారు, మర్చిపోతున్నారు. ప్రస్తుత యుగంలో మన యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడాలంటే ఏదో ఒక కలవడం అనే కార్యక్రమం ఉండాలి. ఇదే అలయ్ బలయ్ కార్యక్రమం. ఈ దసరా పేరు పెట్టుకొని హిందువులందరూ కూడా ఏకమై, కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ ఏకమై అలయ్ బలయ్ కార్యక్రమం జరుపుకుంటాము. అలాగే ఈ మా ముదిరాజుల యొక్క ముదిరాజ్ భవనంలో ఈ కార్యక్రమం జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో చాలామంది మహిళామణులు కూడా పార్టిసిపేట్ చేశారు అందరూ. అందుకే అంతేకాకుండా మా ముదిరాజులలో గ్రూప్ టూ గ్రూప్ టూలో సెలెక్ట్ అయిన వారందరూ కూడా ఇవాళ ఇక్కడ పారితోషికాలు, అవార్డులు, సత్కారాలు కూడా చేయడం జరిగింది. అలాగే ముదిరాజ్ పెద్దలందరూ కూడా ఇక్కడ సత్కారం చేయడం జరిగింది. అలాగే మా ముదిరాజుల యొక్క దౌర్భాగ్యం ఏమంటే, ముదిరాజులు ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి మా ముదిరాజులు బీసీడీలో ఉన్నాం. మమ్మల్ని బీసీఏలోకి మార్చాలని చెప్పేసి మేము ఎన్నో రకాలుగా విన్నపాలు చేసుకున్నా, దాదాపు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి మేము కృషి చేస్తున్నా కూడా మమ్మల్ని బీ డి నుంచి ఏకి మార్చడం జరిగింది రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో. కానీ మళ్ళీ దాన్ని వేరే కులస్తులు వారు వీరు తీసుకొచ్చి స్టే తీసుకొచ్చి కోర్టులో వేసేసి దాన్ని అక్కడ నానబెట్టేశారు. ఇప్పుడున్న ప్రభుత్వమైనా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమైనా మా వంతు దయ ఉంచేసి మమ్మల్ని డి నుంచి ఏకి మమ్మల్ని మార్చాలని చెప్పేసి కోరుతున్నాము. ఎందుకంటే మున్నూరు కులాలకు పెద్ద ముదిరాజ్ కులం అని చెప్పేసి చిన్నప్పటి నుంచి మాకు చెప్పేవాళ్ళు మా అమ్మమ్మలు, నాయనమ్మలు కూడా. సో తెలంగాణలో అత్యధికంత జనాభా కలిగినటువంటి మా ముదిరాజుల యొక్క స్థితిగతులు, ఎందుకంటే మాకు ఒకరు చేపలు పడతారు, ఒకరు అడవికి వెళ్ళి వేట తీసుకొస్తారు, ఒకరు సీతాఫలాలు తెంపుతారు, ఒకరు రకరకాల, అంటే మాకు సరైన వృత్తి అంటూ లేదు. సో మమ్మల్ని బీసీ డి నుంచి ఏకి చేరిస్తే ఎంతోమంది పిల్లల భవిష్యత్తు, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, చదువుకోవడానికి కానీ ఎన్నో రకాల సౌలభ్యాలు చేకూరుతాయని చెప్పేసి మాకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వారు మమ్మల్ని గుర్తించి బీసీ డి నుంచి ఏకి తీసుకొస్తారని చెప్పేసి మరొకసారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అంతేకాకుండా దక్షిణ భారతంలోనే మా ముదిరాజుల యొక్క ప్రాముఖ్యత వేరే ఉంది. అలాగే ఇవాళ చూసుకుంటే గుజరాత్లో కూడా మా ముదిరాజులు ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు, యూపీలో ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా దాదాపు పద్దెనిమిది కోట్ల పైచిలకు జనాభా కలిగినటువంటి మా యొక్క ముదిరాజ్ కులము అన్ని అన్ని సంఘాలతో మేము టైఅప్లో ఉన్నాము. అక్కడ కోలి అని పిలుస్తారు, ఇక్కడ ముదిరాజ్ అంటారు, తమిళనాడులోకి వెళ్తే ముతరియార్ అంటారు, కేరళకి వెళ్తే దీవర అంటారు. అందరితో మేము కోఆర్డినేషన్లో ఉండి దాదాపు నలభై ఏళ్ళ నుంచి మేము అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాము. సో మాకు ఇప్పుడు ఏమంటే ముదిరాజులను బీసీ డి నుంచి ఏకి చేయాల్సింది మేము ఇంకా రిక్వెస్ట్ చేస్తూ పోయాము. ఇప్పుడు ఇంకా డిమాండ్ చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. లేదంటే ఇంకా మేము కూడా ధర్నాలకు, రాస్తారోకలకు దిగాల్సి వచ్చే పరిస్థితి కూడా రావచ్చేమో. ఎందుకంటే మా యొక్క స్థితిగతులు ఎంతోమంది భవిష్యత్ అంతా కూడా కోల్పోతూ ఉన్నారు యువత కూడా. సో ఈరోజు ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ద్వారా ఇంతమంది పెద్దల్ని, ఇంతమంది కులస్తులని, ఇంతమంది బంధువుల్ని కలవాల్సిన అదృష్టం నాకు దక్కింది. కాబట్టి మీ ఆదాబ్ టీవీ వారికి కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మీ కథనం ద్వారానైనా కనీసం మా ముఖ్యమంత్రి వారికి ఈ ఇన్ఫర్మేషన్ చెప్పేసి మా యొక్క స్థితిగతులు డి నుంచి ఏకి మమ్మల్ని తీసుకొస్తారని చెప్పేసి మరొకసారి కోరుకుంటాను.
అయితే ఈ బీసీ అంశం ఏదైతే నడుస్తూ ఉంది కాబట్టి మొత్తంగా బీసీలను కలిపి నలభై రెండు శాతం ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో దాని గురించి ఒకసారి ఇప్పుడు కోర్టుల కేసు కూడా యాభై శాతం జీవో ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ హైకోర్టులో వేయడం జరిగింది, అక్కడ సుప్రీంకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది ఏ రెడ్డి జాగృతి రెడ్డి జాగృతి సంబంధించి. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఒకటే విషయం అండి, బీసీలు బీసీలే, రెడ్డీలు రెడ్డీలే. ఎప్పటికీ బీసీలు బీసీలే, రెడ్డీలు రెడ్డీలే. ఓకేనా? బీసీలలో ఉన్నటువంటి కులాల వాళ్ళందరికీ కలిసి నలభై రెండు శాతం ఇచ్చారు. మిగతా మిగతా పర్సంటేజ్ ఎవరికి పోతుంది? మిగతా పర్సంటేజ్ ఎవరికి పోతుంది? వాళ్ళు కేసు వేయడం ఏంటి? అదెంత హాస్యాస్పదంగా ఉంది. సో అంతేకాకుండా ఇంకో ఇంకో ముఖ్యమైన విషయం ఇవాళ మనకు తెలుస్తున్న విషయం ఏమంటే, ఇక్కడ అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజులం అయి ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ అయి ఉండొచ్చు, బీఆర్ఎస్ పార్టీ అయి ఉండొచ్చు, బీజేపీ అయి ఉండొచ్చు, ఇంకా రకరకాల పార్టీలు ఏవైతే కూడా ఒక్క నాయకునికి కూడా టికెట్ అనేది మా ముదిరాజులకు కేటాయించడం లేదు. అది కాంగ్రెస్ వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, టీఆర్ఎస్ వాళ్ళు అయితేనేమి, బీఎస్పీ వాళ్ళు అయితేనేమి, ఎవరైనా కూడా మా మా యొక్క ముదిరాజుల ఓట్లు దాదాపు కీలకమైన ఓట్లు. దాదాపు నలభై నియోజకవర్గాలలో మా ముదిరాజుల యొక్క సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే గెలిపియాలన్నా ఓడియాలన్నా మా ముదిరాజుల యొక్క సంఖ్య చాలా ఇంపార్టెంట్. సో అట్లాంటి పార్టీలు ఈ రోజు వరకు కూడా రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు ఇవ్వడం లేదు. అలాగే ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు కూడా మాకు ఇవ్వడం లేదు. ఎందుకంటే రాజ్యాధికంగా కూడా రాజ్యాధికారం కూడా మాకు కావాలి. సో ఏ పార్టీ కూడా మమ్మల్ని గుర్తించట్లేదు. ఇప్పుడు రాబోయే మన ఎంపీటీసీ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కూడా మాకు టికెట్లు కేటాయించకపోతే దాంట్లో కూడా మేము ఉధృతంగా ధర్నాలు, రాస్తారోకలు చేస్తాము. అన్ని పార్టీలకు కూడా మేము ఇది హెచ్చరిక చేస్తున్నాము. బీజేపీ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, టీఆర్ఎస్ అయితేనేమి, ఏ పార్టీ అయినా ఉండొచ్చు, మాకు పార్టీతో సంబంధం లేదండి. మా కులం వారికి టికెట్లు కేటాయించాలి, వారికి ఎమ్మెల్యేగా ఎంపీగా మేము చూడాలి, అంతే.
అయితే కొంతమంది ఇప్పుడు ఏదైతే జీవో రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎన్నికలు పెడితే తర్వాత మళ్ళీ కొట్టేసే అవకాశం ఉంటుంది, ఇప్పుడు ఎన్నికలు జరిగినా వేస్ట్ అని కూడా అంటా ఉన్నారు. దీని గురించి ఏం చెప్తారు?
లేదండి, ఇప్పుడు ఎన్నికలు అంటే స్టే ఇవ్వలేదు కదా, ఇంకా స్టే ఇవ్వలేదు కాబట్టి ఎన్నికలు జరుగుతాయి, దానికి దీనికి సంబంధం ఏం లేదు. వాళ్ళు ఏదో వేశారు, వాళ్ళలో వాళ్ళు ఎవరో వేయించారు. కాకపోతే ఎప్పటికీ ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, రెడ్డీస్ రెడ్డీసే, బీసీలు బీసీలే, అది మాత్రం వాస్తవము. ఓకేనా? రెడ్డీస్ పేరు పెట్టు పక్కన పెట్టుకోకుండా రెడ్డి అని పెట్టుకోక ఉంటాడా? మహేందర్ అని ఉంటాడా? మహేందర్ రెడ్డి అని పెట్టుకోకుండా ఆయన ఉంటాడా ఎప్పుడైనా? సో అది పరిస్థితి. మరి వాళ్ళు కేసు ఎందుకు వేశారు చెప్పండి, మీరే చెప్పాలా? ఇప్పుడు మీరు కూడా వాళ్ళని చూస్తుంటారు కదా.
అవునవును.
సో ఇప్పుడు బీసీలకు ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంది కాబట్టే చెప్తున్నాము. బీసీలకు ఖచ్చితంగా బీసీలలో కూడా అందరూ కూడా సంఘటితం కావాలా. సంఘటితం కాకుండా అందరినీ విడగొట్టాలనే ఉద్దేశంతో రాజకీయ కుట్ర కూడా జరుగుతూ ఉంది, అది కూడా జరుగుతూ ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా మేము దృష్టిలో పెట్టుకొని రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము మా వంతు కృషి మేము చేస్తూ ఉన్నాము, ఏం చేయాలనేది. సో ఎన్నికలు బహిష్కరించాలా, ఏం చేయాలనేది కూడా మేము తొందరలోనే డిసైడ్ చేస్తాము.